కాలజ్ఞానం ఏప్రిల్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు దినఫలాలు. మొదటగా మేషరాశి. ఉద్యోగ జీవితం సానుకూలంగా సాగిపోతుంది. వృత్తి వ్యాపారాల్లో ఆశించిన మార్పులు చోటు చేసుకుంటాయి. వ్యాపారంలో లాభాలకు లోటు ఉండదు. ముఖ్యమైన పనులు సంతృప్తికరంగా పూర్తవుతాయి. వ్యక్తిగత సమస్య ఒకటి పరిష్కారమై ఊరట చెందుతారు. శత్రువులు, ప్రత్యర్థులు కూడా మిత్రులుగా మారి సహాయ సహకారాలు అందిస్తారు. తోబుట్టువుల నుండి శుభవార్తలు అందుతాయి. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. ఆర్థిక ప్రయత్నాలు ఫలిస్తాయి. తదుపరి వృషభ రాశి. ఉద్యోగంలో అనుకూల పరిస్థితులు ఉంటాయి. వృత్తి వ్యాపారాల్లో రాబడి బాగా పెరుగుతుంది. ఇంటా బయట గౌరవ మర్యాదలకు లోటు ఉండదు. కుటుంబ సభ్యులతో సరదాగా కాలక్షేపం చేస్తారు. ఒకటి రెండు ఆర్థిక సమస్యలు ఉన్నప్పటికీ ఆదాయానికి ఇబ్బంది ఏమీ ఉండదు. ప్రయాణాలలో, ఆహార విహారాల్లో జాగ్రత్తగా ఉండడం మంచిది. కొందరు బంధువులతో మనస్పర్ధలు ఏర్పడే సూచనలు ఉన్నాయి. ముఖ్యమైన వ్యవహారాలు నెమ్మదిగా పూర్తవుతాయి. పిల్లలు వృద్ధిలోకి వస్తారు. తదుపరి మిథున రాశి. వృత్తి వ్యాపారాల్లో లాభాలు పెరుగుతాయి. వృత్తి జీవితంలో యాక్టివిటీ పెరుగుతుంది. ఉద్యోగంలో అధికారుల నుండి ఆదరణ, ప్రోత్సాహం లభిస్తాయి. కుటుంబ పరిస్థితులు బాగా అనుకూలంగా ఉంటాయి. ముఖ్యమైన వ్యవహారాలను విజయవంతంగా పూర్తి చేస్తారు. ఆర్థిక పరిస్థితి నిలకడగా ఉంటుంది. దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. దగ్గర బంధువుల వల్ల లేదా కుటుంబ సభ్యుల వల్ల ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. కాస్తంత ఆచితూచి వ్యవహరించడం చాలా మంచిది. తదుపరి కర్కాటక రాశి. వృత్తి ఉద్యోగాలలో ఆశించిన పురోభివృద్ధి కలుగుతుంది. కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలను నిర్వహిస్తారు. ఇంటా బయట గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ప్రముఖులతో పరిచయాలు పెంపొందుతాయి. పిల్లల నుండి శుభవార్తలు అందుకుంటారు. ఇష్టమైన వ్యక్తుల సహాయంతో ముఖ్యమైన వ్యవహారాలను పూర్తి చేస్తారు. ఒక ప్రధానమైన రుణ సమస్య నుండి బయటపడతారు. ఇంటా బయట ఒత్తిళ్ల నుండి విముక్తి లభిస్తుంది. తదుపరి సింహరాశి. వృత్తి వ్యాపారాల్లో కొన్ని ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయి. ఉద్యోగ జీవితంలో మాటకు విలువ పెరుగుతుంది. మీ సలహాలు, సూచనలను అధికారులు పాటించి ప్రయోజనం పొందుతారు. ప్రయాణాల విషయంలో అప్రమత్తంగా ఉండాలి. అనారోగ్య సమస్య నుండి కాస్తంత ఉపశమనం లభిస్తుంది. ఒకటి రెండు ప్రధాన ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఇతరుల వ్యవహారాల్లో జోక్యం చేసుకోవద్దు. బంధుమిత్రుల వల్ల లబ్ధి పొందుతారు. కుటుంబ జీవితం సాఫీగా సాగిపోతుంది. తదుపరి కన్యారాశి. వృత్తి ఉద్యోగాలలో పదోన్నతులకు అవకాశం ఉంది. వ్యాపారాల్లో కూడా ఆర్థికంగా పైచేయిగానే ఉంటారు. ఆస్తి వివాదం ఒకటి పరిష్కార దిశగా సాగుతుంది. ఆర్థిక ప్రయత్నాల్లో విజయం సాధిస్తారు. కొన్ని ఆలోచనలు, నిర్ణయాలు కార్యరూపం దాలుస్తాయి. ముఖ్యమైన విషయాల్లో కుటుంబ పెద్దల సలహాలు తీసుకోవడం వల్ల ఉపయోగం ఉంటుంది. నిరుద్యోగులకు అవకాశాలు అంది వస్తాయి. దైవ కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొంటారు. ఒకటి రెండు శుభవార్తలు వింటారు. తదుపరి తులారాశి.
జీతభత్యాలు పెరిగే అవకాశం ఉంది. ఉద్యోగంలో పని ఒత్తిడి ఉంటుంది. ఉద్యోగం మారడానికి సంబంధించి శుభవార్త వింటారు. నిరుద్యోగులకు మంచి ఆఫర్ అందే సూచనలు ఉన్నాయి. అన్ని రంగాల వారికి సమయం అనుకూలంగా ఉంది. ఆర్థిక పరిస్థితి చక్కబడుతుంది. వృధా ఖర్చులకు కళ్ళెం వేస్తారు. ఉద్యోగరీత్యా ప్రయాణాలకు అవకాశం ఉంది. వృత్తి జీవితం కూడా సాఫీగా సాగిపోతుంది. తొందరపాటు వ్యవహారాల వల్ల కొద్దిగా ఇబ్బంది పడతారు. ఆరోగ్యం బాగానే ఉంటుంది. తదుపరి వృశ్చిక రాశి. వృత్తి ఉద్యోగాలలో ఒక మెట్టు పైకి ఎక్కడానికి అవకాశం ఉంది. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. ముఖ్యమైన వ్యవహారాలలో విజయాలు సాధిస్తారు. చిన్ననాటి మిత్రులతో హాయిగా గడుపుతారు. వ్యక్తిగత సమస్యల ఒత్తిడి తగ్గుతుంది. పెండింగ్ పనులు సకాలంలో పూర్తవుతాయి. కుటుంబ వ్యవహారాలలో చిన్నపాటి సమస్యలున్నా అధిగమిస్తారు. కొత్త ఆర్థిక ప్రయత్నాలు సఫలం అవుతాయి. దైవ కార్యక్రమాలలో పాల్గొంటారు. తదుపరి ధనుస్సు రాశి. ఉద్యోగ జీవితం ఉత్సాహంగా సానుకూలంగా సాగిపోతుంది. వివాహ ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. చాలా కాలంగా వేధిస్తున్న వ్యక్తిగత సమస్యలు ఒకటి పరిష్కారమయ్యే అవకాశం ఉంది. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. సేవా కార్యక్రమాల్లో కీలక పాత్ర పోషిస్తారు. చేపట్టిన పనుల్లో కార్యసిద్ధి కలుగుతుంది. జీవిత భాగస్వామితో కలిసి శుభకార్యంలో పాల్గొంటారు. నిరుద్యోగులకు మంచి అవకాశాలు అంది వస్తాయి. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. ఎవరికీ హామీలు ఉండవద్దు. తదుపరి మకర రాశి. ఉద్యోగులకు పదోన్నతికి అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాలు కొత్త పుంతలు తొక్కుతాయి. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. మొండి బాకీలు వసూలవుతాయి. అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. దూరపు బంధువుల నుండి ఆందోళనకర వార్తలు వినాల్సి వస్తుంది. కొన్ని ముఖ్యమైన వ్యవహారాలు నిదానంగా పూర్తవుతాయి. ఇంటా బయట బాధ్యతలు పెరుగుతాయి. కుటుంబ జీవితం ఉత్సాహంగా సాగిపోతుంది. తదుపరి కుంభరాశి. వృత్తి వ్యాపారాలు నిలకడగా సాగిపోతాయి. ఉద్యోగంలో పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ముఖ్యమైన వ్యవహారాలను ఉత్సాహంగా పూర్తి చేస్తారు. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. నిరుద్యోగులకు సమయం అనుకూలంగా ఉంది. వాహన ప్రమాద సూచనలు ఉన్నాయి. ప్రయాణాల్లో వీలైనంత జాగ్రత్తగా ఉండడం మంచిది. ఆహార విహారాల్లో కూడా జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. బంధుమిత్రులతో ఆచితూచి వ్యవహరించడం మంచిది. అపార్థాలు తలెత్తే సూచనలు సైతం ఉన్నాయి. చివరగా మీనరాశి. ఉద్యోగాలలో అధికారులతో సమస్యలు తీరి ఊరట చెందుతారు. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. అనుకున్న పనులు వేగంగా పూర్తవుతాయి. అవసరానికి ధన సహాయం అందుతుంది. ఆర్థిక సమస్యల ఒత్తిడి తగ్గుతుంది. వ్యాపార విస్తరణ ప్రయత్నాలు ఫలిస్తాయి. అదనపు ఆదాయ ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. చేపట్టిన వ్యవహారాల్లో విజయం సాధిస్తారు. సమాజంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. ఆచితూచి ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఆరోగ్యం పర్వాలేదు.